Go back, go back, Amit Shah. Go back, go back, go back, Amit Shah. Go back, go back. Ambedkar అవమానించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే, భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించిన అమిత్ షా వెంటనే, భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. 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 అమిత్ షా వెంటనే. Go back, go back, Amit Shah. Go back, go back, go back, go back, go back. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా వెంటనే రాజీనామా. సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. నిరసన కార్యక్రమాల ఉద్దేశం పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అని ఎందుకు స్మరిస్తారు, దేవుణ్ణి స్మరించండి స్వర్గానికి పోతామని భారత రాజ్యాంగ బద్ధంగా హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి ఈ రాష్ట్ర పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంలో అందుకే అమిత్ షా గో బ్యాక్ అంటూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా డోన్ పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నాగరాజు గారు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి శివరాం గారు, అవాజ్ కమిటీ జిల్లా నాయకులు చిన్నరహిమాన్ గారు, అదేవిధంగా అక్బర్ బాషా గారు, అదేవిధంగా సిఐటియు మండల అధ్యక్షులు కోశాధికారి రామాంజలి గారు, నాగమతయ్య గారు, అదేవిధంగా ప్రజానాట్య మండలి నాయకులు మధు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం.